హాయ్ అండి. మొక్కల్లో ఈ విధంగా చలికాలం స్టార్టింగ్‌లోనే రసం పీల్చేటువంటి పురుగులు, అలాగే చూడండి penubanka tegulu, millibugs అంటాం కదా! apids ఇలా తెల్లగా ఉంటాయండి. ఈ పురుగులనేవి పడుతూ ఉంటాయి. వీటికి మనము తగు జాగ్రత్తలైతే తీసుకుంటూ ఉండాలన్నమాట. మొక్క మొదలు ఎప్పుడు కూడా డ్రైగా ఉండే విధంగా చూసుకోవాలండి. మొక్కకు సరిపడా వాటర్‌ని ఇస్తూనే ఇలాగ మొదలనేది మనకి క్లీన్‌గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలాగే చూడండి, మనము తెగులున్నటువంటి మొక్కను పట్టుకొని మళ్ళీ అదే చేతులతోటి ఆహ్, హ్యాండ్ వాష్ చేసుకోకుండా మళ్ళీ వేరొక మొక్కను పట్టుకున్న కూడా తెగులనేది ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకైతే ఈజీగా అయితే స్ప్రెడ్ అవుతుందండి. అందుకని మనం ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఏ మొక్కలకైతే తెగులు ఎక్కువగా ఉందో ఆ తెగుల్ని ఉన్నటువంటి ఆకుల్ని, కొమ్మల్ని ఇలా తీసేసి ఆహ్, ఇలా చేయడం ద్వారా కూడా కొంతవరకు తెగుల్ని మనం నివారించుకోవచ్చండి. అంటే ముందు pest కంట్రోల్ స్ప్రే చేయాలి. దానికన్నా ముందుగా అనమాట. కొంచెం నివారణ చర్యలు ఇవన్నీ. అలాగే మనము ఈ ఆకులు, కొమ్మల్ని తీసేస్తాం కదా! తెగులు పట్టినటువంటి ఆ కొమ్మల్ని, వాటిని మనము కంపోస్ట్‌లో కానీ అలాగ వేయకూడదండి. ఇలా కవర్‌లో ప్యాక్ చేసుకొని మనము ఆహ్, డస్ట్‌బిన్‌లో వేసేసుకోవాలనమాట. ఇలా చేయటం ద్వారా కొంతవరకు నివారించొచ్చండి. ఇలా చేసిన తర్వాత ఆహ్, మళ్ళీ ఏమేమి pest కంట్రోల్ స్ప్రే చేయాలని నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తూ ఉంటానండి. మన ఛానెల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.